నామినేటెడ్ పదవులు కాకుండా ఏదైనా ఎలక్షన్స్లో నిలబడి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ఉన్న పదవులు ఏమైనా చేశారా?
పదిహేను సంవత్సరాలు రెండు పర్యాయాలు యునానిమస్గా ఆరు గ్రామాలు ఉన్నటువంటి కోనసముద్ర సహకార సంఘానికి యునానిమస్గా చైర్మన్గా ఎన్నుకోబడి
పార్టీ డెవలప్మెంట్కి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా మీరు పార్టీ కోసం ఏం చేశారు?
ఆ రోజు జరుగుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిందో వాటన్నిటిపైన ప్రతి సబ్జెక్టు పైన మా కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేసినాం. నేను జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత
మీకు అరవింద్ గారికి మధ్య ఉన్న ఇష్యూ ఏంటి అసలు?
వాళ్ళ సొంత పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఒక్క ప్రాజెక్టును తీసుకురావడంలో ఆయన సఫలీకృతం కాకపోగా తిరిగి ప్రజలను
మీరు ఇప్పుడు సహకార యూనియన్ సంబంధించి చైర్మన్ అయ్యారు కదా, మీరు కొత్తగా ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఎటువంటి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
ఎప్పుడైతే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా సహకార రంగాన్ని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి. గతంలో ఎల్టీ లోన్లు తీసుకున్నప్పుడు
మీ ప్రభుత్వం మొన్నటి బడ్జెట్లో సహకార రంగానికి ఎంత బడ్జెట్ కేటాయించింది? ఆ కేటాయింపులు వాటిని ఖర్చు చేసే స్థాయి వరకు ఉంటుందంటారా?
సహకార రంగంలో ఉన్నటువంటి రైతాంగాల్ని ఈరోజు ఏదైతే చరిత్రాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ,
రైతులకు సంబంధించి రుణమాఫీ పూర్తిగా అమలు కాలేదంటున్నారు. కొన్ని చోట్ల వచ్చినాయి, సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి అంటున్నారు, ఎయిటీ పర్సెంట్.
రుణమాఫీలో రోజుకొక రకమైన సమస్య ముందడుకు వస్తుంటే వాటన్ని పరిష్కరించడానికి ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీసులో ఒక సెల్ని ఏర్పాటు చేశారు.
బీఆర్ఎస్ నాయకులు ప్రాజెక్టుల సందర్శనకు సంబంధించి మేడిగడ్డ ప్రాజెక్టుకి వెళ్ళి సూపర్గా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ఈ విషయంలో రాద్ధాంతం చేస్తుంది అంటున్నారు.
ప్రజలను పక్కదో పట్టించే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు. నాడేమో తండ్రి ఇంజనీర్ అన్నాడు.
గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిందని, అట్లాగే ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు కడుతున్నామని చెప్పి చెప్తా ఉన్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న నాళ్ళు ఏవైతే ప్రజలకు ఉపయోగపడకుండా ధనార్జన ధ్యేయంగా చేసినటువంటి ప్రాజెక్టులపైన రుణాలన్నింటినీ పూర్తిగా
ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు ప్రధానంగా అభయహస్తం కావచ్చు, ఇవన్నీ హామీలన్నీ నెరవేర్చగలుగుతారా మీరు?
ఇవాళ వాళ్ళు మూర్ఖులుగా వ్యవహారం చేస్తున్నారు. అసెంబ్లీలో రుణమాఫీ పైన చర్చ జరగకుండా ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతా లక్ష్మారెడ్డికి ముందుకు పెట్టి
అంటే బీజేపీతో వాళ్ళిద్దరు కలిసే ఉన్నారంటారా బీజేపీ బీఆర్ఎస్?
ఏ నియోజకవర్గంలోనైనా టీఆర్ఎస్ నాయకులు మాకు ఓటేయమని తిరిగిన సందర్భాలు ఉంటే మీరు నాకు చూపిరు. తిరగకపోగా ఓటేయమని అడగకపోగా తీరా ఎన్నికల రోజు బీజేపీ టెంట్లోకి వెళ్ళి
కవిత అరెస్టుకి సంబంధించి మీరేమంటారు? ఆమె కూడా మీ జిల్లాకు సంబంధించి నాయకురాలుగానే అందరికీ తెలుసు.
శాసనమండలి సభ్యురాలుగా ఆ అధికారాన్ని వాడుకొని వ్యాపారాలు విస్తరించుకోవడంలో కవిత గారు పూర్తిగా సఫలమైంది. కానీ ఎక్కడో బెడిసి కొట్టింది.
కేటీఆర్ గారు ముఖ్యమంత్రి గారిని సింగులర్గా రేవంత్ అని పిలవడం పట్ల.
చదువుకోని వాళ్ళు మాట్లాడుతుంటే అజ్ఞానంతో అనుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి నిజంగా స్నేహితుడైనా, నిజంగా వాళ్ళిద్దరు స్నేహితులు, బెంచ్మేట్స్, క్లాస్మేట్స్ అయినప్పుడు కూడా.